ఇప్పుడు అఘోరీలు అంటే వాళ్ళు ఎక్కువగా శ్మశానాల్లో ఉండటం, ఎందుకంటే వాళ్ళకి మనలాగా ఇంట్లో ఉండరు. అయితే గుజరాత్కి సమ్ ఏదో ప్లేస్కి వెళ్ళేటప్పుడు శ్మశానంలో స్టే చేయడం జరిగింది. అక్కడ ఉన్నట్టు ఉన్నటువంటి ఎవరైతే అక్కడ గ్రామస్తులు అంటే తనని అబ్జర్వ్ చూసిన వాళ్ళందరూ అవును.
వరంగల్కి దగ్గరలో, అంటే గుజరాత్ వెళ్ళేటప్పుడు వరంగల్కి దగ్గరలో.
అయితే అక్కడ తాంత్రిక పూజలు ఏవో చేస్తుంది, ఊరికి అరిష్టం అవుతుందేమో అన్నట్టు భావించి తనను ఇట్లా అడ్డుకోవడం అదంతా జరిగింది. అసలు ఏం జరిగిందమ్మా అసలు?
యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఆవిడ విజయవాడ నుంచి అలా వెళుతూ అలా మహారాష్ట్ర మీదుగా గుజరాత్ వెళ్దామని ప్రయాణం చేస్తూ వరంగల్ ఆ ప్రాంతాలకి దగ్గర దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ శ్మశానంలో ఆమె కొంచెం సేపు అక్కడ విశ్రమించి వెళ్దాము అనుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఒక కాష్టం, ఒక శవము దహనం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఎవరైనా శవదహనం జరుగుతున్నప్పుడు ఆ శవానికి వాళ్ళు భక్తితోటి నమస్కరించి పూజ చేస్తారు. అంటే ఆ బాడీలో ఉన్నటువంటి సోల్ ఏదైతే ఉందో దానికి సద్గతులు లభించాలి, it should reach God, మధ్యలో ఎక్కడా ఉండకుండా భగవంతుడినే చేరుకోవాలి అనేటువంటి సదుద్దేశంతో వాళ్ళు వాళ్ళ పూజ, వాళ్ళ పూజా విధానం ఏదో ఉంటుంది, ఆ పూజ చేస్తారు. చేసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క శ్మశానంలోనే ఉండి అవన్నీ నడిపిస్తారు. ఆ సందర్భంలో అక్కడ ఆవిడ పూజ చేస్తున్నటువంటి సందర్భంలో ఒక కోడిని జగన్మాతకి నివేదన చేశారు ఆ పూజలో భాగంగా. అది ఈ జనాలందరూ గుమిగూడి చూశారు. చూసి అదిగో ఒక జంతువుని చంపేసింది, ప్రాణంతో ఉన్న జంతువుని అని జంతువుల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆవిడ మీద పోలీస్ కేసు కూడా పెట్టారు.
ఉమ్.
ఆఫ్కోర్స్ నిన్న ఇవాళ ఎక్కడో న్యూస్లో చూశాను నేను.
ఉమ్.
అది నేనేమంటానంటే, మీరు కోళ్ళు తింటలేదా, మేకలు తింటలేదా అంటే కొట్టుకెళ్ళి చంపేసిన మాంసాన్ని కొనుక్కొచ్చుకొని వండుకుంటున్నారు కాబట్టి మీరు కోడిని డైరెక్ట్గా చంపట్లా, మేకను చంపట్లా అని మీ ఉద్దేశమా? డైరెక్ట్గా ఇంటికి మంచి కోడిని చూసి తెచ్చుకొని వండుకొని చంపి తినేవాళ్ళు లేరా? చేపల్ని కొని తెచ్చి చంపేసి బండకి రుద్ది దాని చర్మం అంతా చితక్కొట్టేసి ఆ మాంసాన్ని ముక్కలు చేసి మసాలాలు వేసి వండుకు తింటలేదా? మేకల్ని తింటలేదా? ఏ జంతు మాంసము ఎవరు తింటలేదు? జ జీవహింస ఎంతమంది చేయట్లేదు? అంటే ఈవిడ శ్మశానంలో చేస్తే మీరు చూశారు కాబట్టి ఆవిడ మీద కేసు పెట్టారు.
ఉమ్.
చాలామంది ఇళ్లల్లో జంతువుల్ని ప్రాణాలతో ఉండంగా కొనుక్కొచ్చుకొని చంపి వాళ్ళ ఇష్టదైవానికి బలిచ్చి ఆ మాంసాన్ని వండుకొని తింటలేదా? మరి మీ అందరినీ పెట్టడానికి ఎన్ని జైళ్ళు కావాలి, ఎన్ని కంప్లైంట్స్ ఇవ్వాలి, ఎంతమంది పోరాడాలి? తప్పండి అది. ఆవిడ ఏదో సీక్రెట్గా శ్మశానంలో గుప్తంగా చేసేటువంటి భగవత్ పూజలు అదేదో చేసుకుంటుంటే అసలు మిమ్మల్ని అక్కడికి ఎవరు వెళ్ళమన్నారు? పసిబిడ్డలతో సహా చంకనేసుకొని శ్మశానానికి వెళ్ళారు. మన ధర్మమా అది? ఎవరైనా శ్మశానాలకు వెళ్తారా? వెళ్ళరు. ఆడవాళ్ళు అస్సలు వెళ్ళరు. పసిబిడ్డల్ని అంతకంటే తీసుకెళ్ళరు. ఇంత నెలల బిడ్డలను కూడా సంకనేసుకు వెళ్ళిపోయారు. గుమ్మిగుడి ఏదో టీవీ ఛానల్లో చూశాను నేను, ఒక ఛానల్లో వెళ్ళిపోయి అక్కడ ఓ రచ్చ.
హ్మ్.
ఆవిడని అక్కడి నుంచి తరిమేదాకా ఊరుకోలేదు.
హ్మ్.
ఇంకా వాళ్ళ ఘోష భరించలేక అక్కడి నుంచి ఆవిడ బయలుదేరింది.
హ్మ్.
కాసేపు పడుకుందామని పాపం శ్మశానంలో పడుకుంది. వాళ్ళ ధ్యానము, పూజ, నివాసము ఆ మరుభూమిలోనే వాళ్ళు ఉండేది ఎక్కువగా. ఎవరి ఇళ్ళకి వెళ్ళరు, ఎవరిని తాకరు, వాళ్ళని ఎవరూ తాకూడదు.
బూడిద భస్మమంతా రాసుకుంటే లేదు ప పాండ్స్ పౌడర్ అని అనటం.
చితాభస్మమే పూసుకుంటారు. అవును, ఇంక ఇవన్నీ ఒకటి కాదు.
అదో రకంగా అసలు అడుగడుగునా తనేదో మంచి చేద్దాము, ఆహ్, మ <smacks lips> ఎవరన్నా అంటే ఇప్పుడు అమ్మాయిల మీద జరిగేటువంటి అగత్య అఘాయిత్యాలు అవన్నిటిని ఆపుదాము, నా తరపున ఎనక ఒక వందలాది మంది కదులుతారు అనే ఒక ఉద్దేశం కొద్దొస్తే, తననే అసలు ఒక మానసికంగా అదేదో అంటారు చూడండి, కొట్టి కొట్టి చంపినట్టు మానసికంగా చాలా బాగా దెబ్బతీయడం జరిగిందసలు.
ఏమండి, aghori మాత సద్భావనతోటి సదుద్దేశంతో సమాజంలో అడుగుపెట్టారు, మానవ సమాజంలో. అది అర్థము మెల్లమెల్లగా అర్థం చేసుకున్న వాళ్ళు ఆవిడకి సహకరిస్తారు. ఆవిడ వచ్చింది మన కోసమే, మనకు మేలు చేయడానికి అని తెలుసుకుంటారు. ఆ రోజులు కూడా ముందు ముందు రానున్నాయి, చూద్దురు. కానీ ఎప్పుడూ కూడా ఎవరిని మనము మనం మనుషులం కాబట్టి ముందు ఎవరైనా సరే సాటి ప్రాణిని గౌరవించి గౌరవం పొందాలి. ఇది మన బేసిక్ కర్టసీ అనేది ఎవ్రీ వన్ should realise. తెలుసో తెలియకో తప్పులు చాలామంది చేస్తారు. అలాగే మన మీడియా సోదరులు కూడా అతి ఉత్సాహంతో అడగరానివి కొన్ని అడిగారు. ఆ ఫేస్ అయిపోయింది. ఆవిడ పాపము క్షమించేశారు, బాధపడ్డారు, క్షమించారు. కానీ ఏ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వదలుచుకోలేదు. వాళ్ళ గురువాజ్ఞ కూడా లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆవిడ బోళా మనిషి. వీళ్ళు ఏమో మీరు శవాలు తింటారటగా అని అడిగితే అవును అంది. వెంటనే ఇంకోళ్ళు టీవీలో చూపించేయడం, ఈవిడ శవాలు పీక్కు తింటుంది అని. వాళ్ళు ఏదో ఎప్పుడో ఆరు నెలలకో సంవత్సరానికో ఒకసారి వాళ్ళ గురువు ఇంత చిన్న ముక్క దైవ ప్రసాదంగా ఇస్తారు వాళ్ళకి. అది ఆ హిమాలయాల్లో వాళ్ళకి మూడు వారాల నుంచి ఆరు వారాల వరకు ఆకలి దప్పులు కలగకుండా ఉంటుంది ఆ ప్రసాదం తీసుకుంటే. అందుకని ఇస్తారు ఆ ప్రసాదం. అంతేగాని నరమాంస భక్షకులు కాదు వాళ్ళు, అది వాళ్ళ హ్యాబిట్ కాదు. వీళ్ళు రాసినట్టు వీళ్ళు చెప్పినట్టు రోజు శవాలను పీక్కు తినరు. వెటకారంగా వీళ్ళు అడిగితే ఆవిడ కూడా అదే రేంజ్లో సమాధానం చెప్పారు.
హ్మ్.
మీరు రోజు ఎన్ని శవాలు తింటారు? ఆడ శవాలా మగవా, హిందూ శవాలా ముస్లిం శవాలా, క్రిస్టియన్ శవాలా, ఏ శవాలు తింటారు? చిన్నపిల్లల, యవ్వనవంతుల, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ, ఎవరి శవం టేస్టీగా ఉంటుంది, శవంలో ఏ భాగం బాగుంటుంది మీకు? ఏంటంటే ఆ ప్రశ్నలు. ఆవిడ శాంతమూర్తి కాబట్టే కోపాన్ని అణుచుకొని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అడిగిన అందరికీ సమాధానం చెప్పింది.
హ్మ్.
కాకపోతే కొందరికి విసుగు చెందాక వ్యంగ్యంగా చెప్పింది, అవునయ్యా తింటాను, తింటాము, రోజు తింటా అని చెప్పింది. But it is not right.
Okay.
వీళ్ళకి కూడా అదే అర్థం అవ్వాలి. అంతలాగా ఎవరిని హింసించకూడదు. దయచేసి మనం అందరం కూడా సోదర భావంతో ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. అఘోరీలు, aghori మాత, నాగసాధువులు, సాధు పుంగవులు అందరూ కూడా అపేక్షించేది అదే. మానవాళి అంతా ఐకమత్యంగా ఉండాలి, ఏ బాధలు లేకుండా చక్కగా వాళ్ళ జీవితాన్ని ప్రశాంతంగా జీవించాలి అనేదే వారి ఉద్దేశం అండి.